ఏడో మాటగా మాట్లాడుటకు ఆయన ఇచ్చిన కృపను బట్టి ఆయనకు మొదటిగా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే ఆత్మీయ తల్లి గారికి ప్రత్యేక వందనాలు, అలాగే తోటి సేవకురాలకు కూడా వందనాలు, అలాగే నా తోటి చేరువచ్చిన సహోదరి సహోదరి మనందరికీ కూడా యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. మూడు ఏడో మాటగా మనం మాట్లాడుకుందాం. మూడు రెఫరెన్సులు ఉన్నాయి. ఆ సమయాన్ని మనం దృష్టిలో ఉంచుకొని ముగ్గురు వ్యక్తులు మూడు రెఫరెన్స్లు తీయండి. ఫస్ట్ లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో వచనం ఒకరు తీయండి. లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరు ఒకరు. కీర్తన గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఐదో వచనం ఒకరు తీయండి. కీర్తన గ్రంథం ముప్పై ఒకటో వచనం ముప్పై ఒకటో అధ్యాయం ఐదో వచనం ఒకరు. మూడో వ్యక్తిగా యోహాను సువార్త పదో అధ్యాయం పదిహేడో వచనం పద్దెనిమిది వచనాలు ఒకరు తీయండి. యోహాను సువార్త పదో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు ఒకరు తీయండి. మొట్టమొదటిగా లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఏడో వచనం నలభై ఆరో వచనం.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకున్నాననుచును.
ఆయన ఇలాగు చెప్పి
ఆయన ఇలాగు చెప్పి ప్రాణం విడిచెను.
ప్రాణం విడిచెను.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం. మహాగణుడా, మహాపరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు ప్రభువా. అయా, ఈ కూడికలో ఇప్పటి వరకు పాటల ద్వారా మహిమపరచబడ్డారు, అందును బట్టి స్తోత్రాలు ప్రభువా. ఆరు మాటల ద్వారా ప్రభువా మీరు మహ మహిమపరచబడ్డందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఏడవ మాటగా నన్ను నిలబెట్టినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. అయా, మీ మాటలు మాట్లాడుచుండగా నాయనా ఏడంతల ఆత్మతో అభిషేకించమని అడుగుతున్నాను ప్రభువా. అలాగే నాయన ఇక్కడ వచ్చిన ఒక్కొక్క బిడ్డపై మీ సన్నిధి ఆత్మతో నడిపించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ఒక్కొక్కరికి గ్రహింపగల మనసు, వినగల చెవులను దయచేయమని ప్రార్థన చేస్తా ఉన్నానయ్యా. మాట మాట్లాడుచుండగా నన్ను కూడా బలపరచమని యేసయ్య గారి పరిశుద్ధ నామం పేట అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు ఆరు మాటలు పలికి ఏడవ మాటగా చాలా అద్భుతమైన శ్రేష్టమైన మాటగా నా ఆత్మను నీకు అప్పగించుకొనుచున్నానని గొప్ప శబ్దముతో కేక వేసి నా ఆత్మను నీకు అప్పగి అప్పగించుకొనుచున్నానని తండ్రితో కుమారుడైన యేసుక్రీస్తు వారు చెప్పారు.
అత్యంత శ్రేష్టమైన మాట ఏంటంటే ఆత్మని అప్పగించుకొనుచున్నాను. ఎందుకంటే ఆత్మ యెహోవా పెట్టు దీపం కనుక కుమారుడు తండ్రికి ఆత్మ అప్పజెప్పుకున్నానని ఆయన లేఖనాల ద్వారా మనకు తెలియజేస్తా ఉన్నాడు. ఇదే మాట మన పితరులైన దావీదు కూడా మనకు తెలియచేశాడు. అప్పుడు దావీదు కూడా అంటున్నాడు, దావీదు తన అనుభవంలో ప్రవక్తల ద్వారా ముందుగా తెలియచేశాడు, కుమారుడు అనుగ్రహిస్తాడు, మన కోసం ఆయన బలియాగమైపోతాడు, తండ్రికి ఆత్మ అప్పజెప్పుకుంటున్నారని మన పితరుల ద్వారా మనకు తెలియచేశాడు. కాబట్టి మనం కీర్తనల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఐదో వచనం చదువుకుందాం.
నా ఆత్మను నీ చేతికి అప్పగించుకుంటున్నాను.
నా ఆత్మను నీ చేతికి అప్పగు అప్పగించుకొనుచున్నాను, యెహోవా సత్యదేవా,
యెహోవా సత్యదేవా, నన్ను విమోచించువాడవు నీవే.
నన్ను విమోచించువాడవు నీవే అంటున్నాడు దేవుడు. యెహోవా సత్యదేవా, సత్యమైన దేవుడా, అసలు మిమ్మల్ని మించిన సత్యదేవుడు ఎవరు లేడయ్యా. నా ఆత్మను మీకు అప్పగించుకొనుచున్నానయ్యా. నా ఆత్మని అప్పగించుకొనటం వల్ల నన్ను విమోచించువాడవు నీవేనయ్యా. నాకు విమోచన కలుగు చేయువాడు నీవు. నువ్వెందుకంటే సత్యవంతుడు కనుక నా ఆత్మని మీకు అప్పగించుకొనుచున్నాను. నన్ను విమోచించగలరు మీరు, నన్ను విమోచించి మీ దగ్గరికి నన్ను నడిపించగలరు. ఎందుకంటే మీరు సత్యదేవుడు కనుక నా ఆత్మని మీకు అప్పగించుకొనుచున్నాను. నా ఆత్మను నన్ను విమోచించువాడు నీవేను. ఎందుకంటే మీరు నా ఆత్మని మీకు అప్పగించుకుంటే నన్ను విమోచిస్తావు, నాకు మీరు ఏదైనా ఇవ్వగలవు, నా విమోచనకర్తవు నీవు, నన్ను విమోచించువాడు నీవని తండ్రి మన క్రీస్తు వారు అబ్బా తండ్రి అని గొప్ప కేక వేసి ఆత్మని తండ్రికి అప్పజెప్పుకున్నాడు. ఎందుకు అప్పజెప్పుకున్నాడు అనే దానికి యోహాను సువార్త పదో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు.
నేను దాన్ని మరలా తీసుకుని తీసుకున్నట్లు
నేను మరలా దానిని తీసుకొనున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను,
నా ప్రాణము పెట్టుచున్నాను. ఇందువల్లనే నా తండ్రి నన్ను ప్రేమించున్నాడు.
ఇందువలనే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు,
ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు,
ఎవడను నా ప్రాణము తీసుకొనడు,
నా అంతటి నేనే దాన్ని పెట్టుచున్నాను.
నా అంతటి నేనే దాన్ని పెట్టుచునుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు, నా తండ్రి వలన నేను ఈ ఆజ్ఞ పొంది తిని అంటున్నాడు ప్రభువు.
దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు. నా తండ్రి ఈ ఆజ్ఞ పొంది తిననెను.
నా ఆత్మ నా తండ్రికి సత్యదేవుడికి ఎందుకు అప్పజెప్పుచున్నానంటే, ఎందుకు నేను ఆయనకి నా ఆత్మను అప్పజెప్పిన తర్వాత నా విమోచకుడై ఉన్నాడంటే, నా ప్రాణమును పెట్టుటకును తీసుకొనుటకు నా అధికారము కలదు. అది నా తండ్రి వల్ల నేను ఆజ్ఞ పొంది ఉన్నాను. అందుకే విమోచకుడైన నా తండ్రికి నా ఆత్మను అప్పజెప్పాను. నా తండ్రి వలన నేను ఆజ్ఞ పొంది ఉన్నానయ్యా. నా తండ్రి వలన నేను విమోచన పొంది ఉన్నాను. ఎందుకంటే నా తండ్రి నాకు ఆజ్ఞ ఇచ్చాడు, ఆజ్ఞ ఇచ్చాడు. ఎందుకు ఏమని ఇచ్చాడు? నేను ప్రాణము పెట్టుటకు అధికారము కలదు, ప్రాణము మళ్ళీ తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు. అందుకనే తప్పి అంత తప్పితే మరి దేని వలన నాకు చేతకాక కాదు, లేకపోతే ఇంకొక విషయానికి కాదు. లోకంలో వారు ఎన్నో మాటలు అన్నారు. ఆయన సిలువ త్యాగం చేసేటప్పుడు ఎందరో హేళన చేశారు. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు అందరూ హేళన చేశారు. కానీ ప్రభు ఎక్కడ తనను తానుని ఎక్కడ ఏ విషయాన్ని కూడా ఎవరు అనే చూటిపోటి మాటలకి, హేళన మాటలకు ఎక్కడ ఏ విషయాన్ని కూడా ప్రభువు కంగారు పడలేదు. ఎందుకంటే ఆయనకు తెలుసు, ప్రాణము పెట్టుటకు ఆయనకు అధికారము కలదు, ప్రాణము తీసుకొనుటకు అధికారము కలదు. కాబట్టి ఆయన సిలువ త్యాగం చేసేటప్పుడు ఎందరు ఎన్ని మాటలు అనినప్పటికీ కూడా ఆయన చాలా పీస్ఫుల్గా తండ్రి దగ్గర నుంచి ఆజ్ఞ పొందాడు. కాబట్టి ఏ విషయంలో కూడా తొందరపాటు పడకుండా, ఏ మాటకు కూడా బాధపడకుండా, ఏ విషయానికి కూడా జంకకుండా చాలా హ్యాపీగా తను భూమి పైన ఏమి చేయడానికి వచ్చాడో, ఏ సిలువ త్యాగం చేయడానికి వచ్చాడో ఆయన తండ్రి నుంచి ఆజ్ఞ పొందాడు. కనుక చాలా ప్రశాంతముగా తన కార్యాన్ని ఆయన ముగించాడనమాట. అంతేకాని ఎవరు ఎన్ని మాటలు వాడు మేకులు కొట్టలేదు అది ఎన్నో అన్నారు, ఎన్నో మాటలు హేళన చేశారు. అయినను కూడా దేనికి కూడా ప్రభువు అసలు బాధపడలేదు. ఎందుకంటే ఆయనకు తెలుసు, ఆయనకు తన ప్రాణమును పెట్టుటకు అధికారము కలదు, తీసుకొనుటకు అధికారము కలదు. కాబట్టి అందుకే ఆయన తన కార్యాన్ని చాలా ప్రశాంతముగా ముగించుకున్నాడు. అయితే తన కార్యాన్ని ముగించుకుని తన తండ్రికి ఆత్మని అప్పగించుకున్న తర్వాత ఆ ఆత్మని ఆయన అంతటితో సమాప్తము చేయకుండా ఇప్పటికీ కూడా అదే ఆత్మతో ఇప్పటికీ కూడా అదే బాహాటముతో అదే పరిశుద్ధాత్మ అనుభవంతో మనల్ని కూడా నడిపిస్తున్నాడు. మనల్ని కూడా నడిపించడానికి లేఖనాల ద్వారా మనం తెలియచేసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనం. ఎనిమిదో అధ్యాయం.
ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని
ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు, కానీ దత్తపుత్రాత్మను పొందితిరి.
దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై
ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొర్రపెట్టుచున్నాం.
మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము.
హల్లెలూయా. చూడండి, మనము భయపడుటకు దత్తపుత్ర దాస్యపు ఆత్మను పొందలేదు, కానీ దత్తపుత్ర ఆత్మను మనం పొంది ఉన్నాం. ఎందుకు అంటే ఆనాడు అబ్బా తండ్రి అని ఆనాడు గొప్ప కేక వేసి తండ్రి ఎలాగూ తన ఆత్మని మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రికి ఎలాగ ఆత్మను అప్పగించుకొనునో అదే ఆత్మ మనకి దత్తపుత్ర ఆత్మ. పుత్రుని యొక్క ఆత్మ మనకు దత్తతగా ఇచ్చాడు. పుత్రుని యొక్క ఆత్మ మనకి వారసత్వముగా ఇచ్చాడు. కాబట్టి మనము భయపడుటకు ఏ విషయంలో కూడా మనము భయపడుటకు మనము శంకించాల్సిన అవసరము లేదు. ఎందుకంటే ఆనాడు ప్రాణము పెట్టి ప్రాణము తీయుటకు ఏ అధికారము కలిగి ఆత్మను మన యొక్క తండ్రి అయిన ప్రభువు పొందాడో అదే ఆత్మ దత్తపుత్ర ఆత్మ. పుత్రుని యొక్క ఆత్మ మనకు దత్తతగా ఇచ్చాడు. కాబట్టి మనము భయపడవలసిన పని లేదు. ఎందుకంటే మనము దాస్యపు ఆత్మను పొందలేదు, మనము దత్తపుత్రాత్మ పొందాము. కాబట్టి మనము ఈనాడు కూడా అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాం. ఆనాడు మన తండ్రి ఎలాగ గొప్ప శబ్దంతో కేక వేశాడో అదే ఆత్మ కలిగి ఈనాడు మనము కూడా అబ్బా తండ్రి అని మొర్రపెట్టుచున్నామని ఆనాడు ఉన్న ఆత్మ ఏదైతే ఉందో ఈనాడు కూడా అదే ఆత్మతో మనం మొర్రపెట్టుచున్నాం. అంతేకాని ఏ ఆత్మ ఎవరికి కూడా మనం భయపడాల్సిన పని లేదు. ఎందుకు మనము దాస్యపు ఆత్మను మనం పొందలేదు బిడ్డ. దత్త పుత్రాత్మను మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఆనాడు క్రీస్తు సిలువలో ఎందరైతే హేళన చేసినప్పుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు భయపడలేదు.
ఈనాడు కూడా మనము భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆనాడు శిలువ త్యాగం చేసేటప్పుడు మన ప్రభు అయిన క్రీస్తు తండ్రి దగ్గర నుంచి ఆజ్ఞ పొందాడు. ప్రాణము తీసుకొనుటకు, ప్రాణము ఇచ్చుటకు, మళ్ళీ ప్రాణం తిరిగి తీసుకొనుటకు ఆజ్ఞ ఎలాగ పొందాడో ఇప్పుడు మనము కూడా అదే పుత్రుని యొక్క ఆత్మ మనకు దత్తతగా అనుగ్రహించాడు. కాబట్టి మనము దేనికి భయపడవలసిన పని లేదు. మనము మరణిస్తామనే భయము లేదు. ఎందుకంటే మన తండ్రి అయిన క్రీస్తు మరణించినప్పటికీ, శరీరానుసారముగా మనసు మరణించినప్పటికీ కూడా ఆత్మానుసారముగా తండ్రికి, మన దేవుడైన యెహోవాకి తండ్రికి ఆయన యొక్క ఆత్మ అప్పజెప్పుకున్నాడు. కాబట్టి ఇప్పుడు మనము కూడా అబ్బా తండ్రి అని ఆ యొక్క పుత్రుని యొక్క ఆత్మ మనకు దత్తతగా అనుగ్రహించాడు. కాబట్టి అదే ఆత్మతో మనము కూడా మొరపెట్టుచున్నాం బిడ్డ. అంతేకాని మనము దాస్యపు ఆత్మకి లోబడాల్సిన అవసరం లేదు. దత్త పుత్రాత్మ మనకు అనుగ్రహించాడు. కాబట్టి మనము క్రీస్తునందు ఎలాగ ఉండవలెనో అలాగో ప్రతిదీ కూడా మనకు స్వతంత్ర అనుగ్రహించాడు. ఆయన స్వతంత్ర అనుగ్రహించాడు కాబట్టి మనము కూడా దేనికి భయపడవలసిన పనం లేదు. అలాగే చూడండి, అదే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనం చూడండి.
మృతులలో నుండి యేసును లేపిన వాడు
మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునికి లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును.
మీలో క్రీస్తు యేసు వాడు చావుకు లోనైన శరీరములను కూడా మీలో తన ఆత్మ ద్వారా
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూడండి, మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తును యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా దీవింపజేయును. హల్లెలూయా. ఆనాడు చూడండి, మృతులలో నుండి లేపుతానని వాక్యం సెలవిస్తా ఉంది. ఆనాడు యేసుక్రీస్తు వారు కూడా మృతుడైనప్పటికీ కూడా ఆత్మని మళ్ళీ తన తండ్రి అయిన యెహోవా దగ్గరికి ఏలాగున అప్పజెప్పాడో ఇప్పుడు మీరు కూడా అంటున్నారు, ఆనాడు మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల తన ఆత్మని మళ్ళీ తండ్రి దగ్గరికి చేర్చుకొని మిమ్మల్ని జీవింప చేస్తానని ప్రభువు సెలవిస్తా ఉన్నాడు బిడ్డ. అంతేకాని శరీరమునకు మన యొక్క శరీరము చావునికి లోనైనప్పటికీ కూడా మనము భయపడవలసిన పని లేదు. ఎందుకంటే ఆనాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మృతులు మృతుడు అయినప్పటికీ కూడా భయపడకుండా ఆత్మని తండ్రికి ఎలాగ అప్పగించాడో, ఈనాడు కూడా మన శరీరము మృతుడు అయినప్పటికీ కూడా ఆత్మ ఆత్మ ఆయన దగ్గరికి చేర్చుకొని మనల్ని కూడా జీవింపచేస్తానంటూ ఉన్నాడు బిడ్డ. మనకి శరీర సంబంధముగా చనిపోయినప్పటికీ కూడా ఆత్మ ఆత్మ మనము ఆయన ఆనాడు యొక్క ఆనాడు క్రీస్తు యేసుని లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మిమ్మల్ని మీ శరీరాలు కూడా చావునకు లోనైనను సరే మిమ్మల్ని జీవింప చేస్తానన్నాడు. అదే ఆత్మను బట్టే ఈనాడు మనము కూడా మొర్రపెడుతున్నాం, అబ్బా తండ్రి అని మొరపెడుతున్నాం. ఎందుకంటే ఆనాడు క్రీస్తు మన తండ్రికి ఎలాగ తన ఆత్మను అప్పజెంపుకున్నాడో ఇప్పుడు అంటున్నాడు, ఏ ఆత్మ అయితే దత్తపుత్ర ఆత్మ మీలో నివసించిన ఎడల మీ శరీరము చనిపోయినప్పటికీ కూడా మృతులలో నుంచి లేపుతానంటా ఉన్నాడు ఆయన. ఆత్మను జీవింపచేస్తానంటున్నాడు. ఆనాడు మన ప్రభు అయిన క్రీస్తు వారు శరీరముగా చనిపోయినప్పటికీ కూడా ఆత్మానుసారముగా తండ్రి దగ్గరికి ఎలాగ చేర్చుకున్నాడో ఈనాడు మనము కూడా అదే ఆత్మని మనలో జీవింపచేస్తానంటున్నాడు. కాబట్టి మనము దేనికి భయపడవలసిన పని లేదు. శరీరముగా మృతి అయినప్పటికీ కూడా ఆత్మానుసారముగా బ్రతుకుతున్నాం. ఆత్మానుసారముగా ఎందుకు బ్రతుకుతున్నాం అనే దానికి మనం లేఖనాల ద్వారా చూస్తే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనం.
వీని నిమిత్తము
వీరి నిమిత్తము వీని నిమిత్తం
వీని నిమిత్తము మనలను సిద్ధపరిచిన వాడు దేవుడే
మనను సిద్ధపరిచిన వాడు దేవుడే, మరియు ఆయన తన ఆత్మను సంచకరువును మనకు అనుగ్రహించి ఉన్నాడు.
దేవుడే మరియు ఆయన తన ఆత్మను సంశయకరమును మనకు అనుగ్రహించి ఉన్నాడు.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూడండి, దీని నిమిత్తం, దీని నిమిత్తం అనగా ఆయనతో కలిసి జీవించుటకు ఆత్మ శరీరము చనిపోయినప్పటికీ కూడా ఆత్మ ఆయన దగ్గర నివసించుటకు, దీని నిమిత్తం అనగా ఆత్మ ఆయన దగ్గర నివసించుటకు తన ఆత్మను సంచకరువుగా ఇచ్చాడని దేవుడు వాక్యం సెలవిస్తా ఉంది. సంచకరువు అనగా ఆయా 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 విధానాలను బట్టి, ఆయా కాలాలను బట్టి, కొన్ని ప్రాంతాలను బట్టి సంచకరువు అనగా నాది, నాది, ఇది నాది అనిపించుకోవడానికి మనం ఒక స్థలం కొన్నామనుకోండి, దానికి ఒక్కో ప్రాంతంలో భయానా అంటారు, ఒక్కో ప్రాంతంలో సంచకరువు అంటారు, ఇంగ్లీష్లో అడ్వాన్స్ అంటారు, ఒక్కో ప్రాంతం. అలాగే ఆయనతో దీని నిమిత్తం, దీని నిమిత్తం అనగా ఆత్మ నివసించు నిమిత్తము ఆయన ఆత్మ సంచకరువుగా పెట్టాడని వాక్యం సెలవిస్తా ఉంది బిడ్డ. ఆయన ఆత్మ సంచకరువు అనగా మన ఆత్మలో ఆయన ముందే కొనుక్కున్నాడు. సంచకరువు భయానా ఇచ్చాడు, అడ్వాన్స్ ఇచ్చాడు. వీరు నా బిడ్డ, వీరు నా కుమారులు, నా కుమార్తెలని ఆత్మనైన ఆనాడే ఆనాడే అడ్వాన్స్ ఇచ్చాడు, ఆనాడే భయానా ఇచ్చాడు, ఆనాడే సంచకరువుగా ఇచ్చాడు ఆత్మను. క్రీస్తు ప్రభు మన ప్రభు అయిన క్రీస్తు తండ్రికి ఏ ఆత్మను అప్పగించుకున్నాడో మన కోసము కూడా అదే ఆత్మ నిమిత్తము ఆయన ఆత్మ కోసం అడ్వాన్స్ సంచకరువుగా ఆయన ఆత్మను అప్పగించాడు, కొనుక్కున్నాడు అని మన ఆత్మల మొత్తాన్ని వీరు నా బిడ్డలు, వీరిలో నా ఆత్మని నేను కొనుక్కుంటున్నానని ఆయన సంచకరువుగా ఇచ్చాడని దేవుడు వాక్యం సెలవిస్తా ఉంది బిడ్డ. అంతేకాని మనం దేనికి కూడా శంకించాల్సిన అవసరం లేదు, దిగులు పడవలసిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం లేదు. శరీరానుసారముగా మృతమైనను కూడా భయపడవలసిన అవసరం లేదు. తండ్రికి కుమారుడు ఏ ఆత్మను అప్పగించుకొనునో అదే ఆత్మను బట్టి ఇప్పుడు కూడా మనం అబ్బా తండ్రి అని మొర్ర పెట్టుచున్నాము. ఏ దత్తపుత్రాత్మను మనకు అనుగ్రహించాడో అదే దత్తపుత్రాత్మ కలిగి ఉంటే క్రీస్తు శరీరానుసారముగా మృతులలో నుండి లేపిన వాని ఆత్మ మీ శరీరాలు కూడా మృతమైనప్పటికీ కూడా ఆ ఆత్మనే మీలో జీవింప చేస్తానని ప్రభు వాక్యం సెలవిస్తా ఉంది బిడ్డ. దీనికి గల కారణం ఏంటంటే ఆయన ముందే ఆయన ముందే తండ్రికి కుమారుడు ఏ ఆత్మను అప్పగించెనో అదే ఆత్మని మనకి ప్రభు భయాన సంచకరువు ఇచ్చాడు. సంచకరువు ఇచ్చాడు కాబట్టి మనము ఎవరికి కూడా దేనికి కూడా శంకించాల్సిన పని లేదు. తండ్రి ఏ ఆత్మను అప్పగించుకొని తండ్రి దగ్గర యుగ యుగాలు తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడో మన తండ్రి అయిన క్రీస్తు వారు, ఆ ఆత్మను బట్టే మనము కూడా యుగ యుగాలు రేపు తండ్రి దగ్గర మనము జీవింపజేయబోతున్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూడండి, ఆత్మ మనము కలిగి మనము జీవిస్తే రేపు తండ్రి దగ్గర కుమారుడు ఎలా ఆసీనుడై ఉన్నాడో మనము కూడా రేపు మన ప్రభు అయిన క్రీస్తు వారితో జీవింపజేయడానికి ఆయన ఆత్మ మనకి సంచకరువుగా, భయానగా, అడ్వాన్సుగా ఆయన ఆత్మ మనకు అనుగ్రహించాడు. కాబట్టి రేపు మనము కూడా ఆయనతో కలిసి యుగ యుగాలు జీవింపబోచున్నాం. హల్లెలూయా. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మనందరి కొరకు దీవించునుగాక. ఆమేన్.